hyderabad ఎన్టీఆర్ స్టేడియంలో జరుగుతున్న పుస్తక ప్రదర్శనకు విద్యార్థులు, పుస్తక ప్రేమికులు తరలివస్తున్నారు. అన్ని రకాల పుస్తకాలు ఒకే దగ్గర దొరుకుతుండటంతో తమకు నచ్చిన వాటిని సందర్శకులు కొనుక్కుంటున్నారు. సందర్శకుల రాకతో హైదరాబాద్ బుక్ ఫెయిర్లో సందడి నెలకొంది. కొత్త పుస్తకాల ఆవిష్కరణ, సాంస్కృతిక కార్యక్రమాలతో సాగుతున్న బుక్ ఫెయిర్ అందరినీ ఆకట్టుకుంటుంది. ఇక హైదరాబాద్ బుక్ ఫెయిర్కి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి విశాల్ అందిస్తారు.
ప్రేమికులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసే హైదరాబాద్ బుక్ ఫెయిర్ వచ్చేసింది. hyderabad ఎన్టీఆర్ స్టేడియంలో ముప్పై ఆరవ బుక్ ఫెయిర్ కొనసాగుతుంది. ఇక కవులు, రచయితలు రాసిన గొప్ప కథలు, నవలలు, అదేవిధంగా పోటీ పరీక్షల పుస్తకాలు, చిన్నపిల్లలకు సంబంధించిన పుస్తకాలు, ఇలా అన్ని రకాల పుస్తకాలు దొరికేది ఒకే చోట, అదే హైదరాబాద్ బుక్ ఫెయిర్. ఇక ఏ ఊర్లోనైనా జాతర నాలుగైదు రోజుల పాటు జరుగుతుందేమో కానీ hyderabad ఎన్టీఆర్ స్టేడియంలో మాత్రం పదకొండు రోజుల పాటు పుస్తకాల జాతర కొనసాగుతుంది. ఇక ఈ పుస్తక ప్రదర్శనలో పెద్ద వయసు వాళ్ళు ఏ బుక్కులని మీద ఆసక్తి చూపిస్తున్నారు, అదేవిధంగా యువత ఏ బుక్కులకి ప్రాధాన్యత ఇస్తుంది, చిన్నపిల్లలు ఎలాంటి బుక్కులను కొనుక్కోవాలని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారో ఇప్పుడు ఒకసారి వారి మాటలనే అడిగి తెలుసుకుందాం. hyderabad hyderabad ఎన్టీఆర్ స్టేడియంలో జరుగుతున్న బుక్ ఫెయిర్కి విద్యార్థులు తరలి వస్తున్నారు. దాదాపు హైదరా తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల నుంచి బుక్ ఫెయిర్కి ఎప్పుడెప్పుడు వద్దామా, ఎప్పుడెప్పుడు ఇక్కడ ఉండే బుక్లను చూద్దామా, కొనుక్కొని వెళ్దామా అన్నట్టు కూడా విద్యార్థులు ఆసక్తిని చూపిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు కల్వకుర్తి నుంచి వచ్చిన విద్యార్థులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
Kalwakurthy.
Kalwakurthy నుంచా? ఎట్లా వచ్చారు మీరు కల్వకుర్తి నుంచి ఇక్కడికి?
School bus. School bus.
School bus ఏర్పాటు చేశారు. ఇదే ఫస్ట్ టైమా మీరు రావడం?
Second second time.
Second టైమా? ఎట్లా అనిపిస్తుంది మీకు ఇక్కడ బుక్ ఫెయిర్ రావడం?
చాలా ఎంజాయబుల్గా,
అవునా? ఏం బుక్స్ కొన్నావు నువ్వు?
Story books.
Story బుక్సా? ఇది ఫస్ట్ టైమా సెకండ్ టైమా మీరు రావడం?
ఫస్ట్ టైం నేనైతే.
ఫస్ట్ టైం. ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
Fifth class.
Fifth క్లాసా? ఇక్కడ బాగుందా అన్ని? ఇక్కడ అన్ని ఏర్పాట్లు అన్నీ బాగున్నాయా మీకు?
మంచిగా ఉన్నాయి, బాగున్నాయి.
మంచిగా వాటర్ అవన్నీ కూడా ఇచ్చారా?
ఇచ్చారు.
ఇచ్చారా? నువ్వు మీరేం బుక్స్ కొన్నావు?
Story books and drawing books
story బుక్సా? okay. అంటే ఇక్కడ మంచిగా ఉందా ఈ బుక్ ఫెయిర్కి ఇక్కడ అందరూ కలిసి తిరగడము?
మంచిగా ఉంది.
ప్రస్తుతం మనతో పాటు హైదరాబాద్ బుక్ ఫెయిర్లో బుక్కులు కొని బుక్కులు కొని తర్వాత వెళ్ళేందుకు సిద్ధంగా ఉన్న ఒక అతను ఉన్నాడు, మనం అడిగి చూస్తాం. సార్, బుక్ ఫెయిర్కి మీరు ఎప్పుడు వస్తుంటారా? ఇదే ఫస్ట్ టైమా?
ప్రతి సంవత్సరం వస్తాను సార్. బుక్ ఫెయిర్ పెట్టిన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం యాక్చువల్గా టూ త్రీ టైమ్స్ వస్తాను. ఇవాళ ఫస్ట్ విజిట్, నైన్టీన్త్ లాస్ట్ అంటున్నారు కాబట్టి ఫోర్టీన్త్ రోజు ఇంకొక విజిట్ కూడా చేస్తాను. ఆ రోజు హాలిడే ఉంది.
ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
నేను మెదక్ నుంచి వచ్చాను.
సార్ మెదక్ నుంచి ఇక్కడ వరకు రావడం అంటే దూరం కదా సార్ మీకు? అట్లా దూరం
అయినా పర్వాలేదు, బుక్ ఫెయిర్ అంటే నాకు పుస్తకాలు అంటే చాలా ఇష్టం. Compulsory every year two times visit చేస్తాను నేను. లాస్ట్ ఇయర్ ఆల్మోస్ట్ ఒక ఎయిటీన్ థౌసండ్ రూపీస్ బుక్స్ కొన్నాను నేను. ఈ సంవత్సరమే తక్కువ. Next year compulsory, next week మళ్ళీ కంపల్సరీ వస్తాను, ఇంకా కూడా కొంటాను.
ఓకే. మీరు అంటే మీ ప్రొఫెషన్ ఏంటి సార్ మీరు చేసే?
నేను గవర్నమెంట్ టీచర్, నా సబ్జెక్ట్ ఇంగ్లీష్. నాకు భాషలు అంటే చాలా ఇంట్రెస్ట్ కాబట్టి లాంగ్వేజ్ సంబంధించిన పుస్తకాలు నేను ఎక్కువ కొంటాను.
ఓకే, గవర్నమెంట్ టీచర్ అంటున్నారు కాబట్టి అంటే విద్యార్థులకి అంటే బుక్ ఫెయిర్ లాంటివి మీరు ఏం చెప్తారు సార్ బుక్ ఫెయిర్ వెళ్ళడానికి సంబంధించి?
అంటే నేను ఎక్కడ టీచ్ చేసిన ఇప్పుడు థర్టీ ఇయర్స్ నుంచి నేను టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను. పిల్లలకు ముఖ్యంగా భాష నేర్పించడానికి గ్రామర్ పుస్తకాలు, ప్లస్ ఇంకోటి ఏంటంటే డిక్షనరీస్, వీటిని ఎక్కువ ఎంకరేజ్ చేస్తూ ఉంటాను. దానివల్ల జరిగేది ఏంటి అంటే ఇప్పుడు నేను ప్రస్తుతం పనిచేసే స్కూల్ లోపల సెవెంత్ స్టూడెంట్స్ టెన్త్ వాళ్ళకి డిక్షనరీ హెల్ప్ తోటి లెసన్స్ చెప్తారు. అది జరుగుతుంది అనమాట ప్రస్తుతం. ఇటువంటి డిక్షనరీ లాంటి బుక్స్ వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తే ఎక్సలెంట్గా వాళ్ళ దగ్గర అటువంటి లాంగ్వేజ్ కానీ వొకాబులరీ కానీ చాలా బాగా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను తీసుకుపోవడంతో పాటు పిల్లలు ఎవరైనా మంచి పని చేస్తే, ఒక మంచి అచీవ్మెంట్ సాధిస్తే ఇలాంటి మంచి మంచి పుస్తకాలు అమౌంట్ గురించి చూడకుండా మంచి మంచి గిఫ్ట్స్ ఇస్తాను. దానివల్ల మిగతా పిల్లలు కూడా ఎంకరేజ్ ఫీల్ అయ్యి వాళ్ళు కూడా ఇది చేస్తూ ఉంటారు.
ప్రస్తుతం ఎడ్యుకేషన్ చూసుకుంటే అంటే ఫోన్లలోనే పీడిఎఫ్ ఫైల్స్ పంపించడం కానీ, ఫోన్ల ద్వారానే చదువుకోవడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అంటే వాటికి డైరెక్ట్గా పుస్తకాలు కొనేదానికి తేడా ఏముంటుంది సార్? పెద్దగా ఏం నేర్చుకోగలుగుతారు విద్యార్థులు?
ఖచ్చితంగా ఏదైనా సరే మనం భారతీయులం కాబట్టి ఏ విద్య అయినా సరే గురుముఖత నేర్చుకున్నంత ఎక్సలెన్సీ ఫోన్లలో ఉండదు. ఫోన్లో మనకి ఏంటంటే పిల్లలు కరోనా వచ్చిన టైంలో ఏం జరిగిందంటే ఈవెన్ గవర్నమెంట్ స్కూల్ పిల్లలు కూడా compulsory mobile phones with internet ఇవ్వమని చెప్పి చెప్పాం. దానివల్ల మంచి కంటే చెడే ఎక్కువ జరిగింది వాస్తవంగా అనమాట. అందువల్ల క్లాస్ రూమ్లో రెగ్యులర్గా స్కూల్స్లో టీచర్, స్కూల్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, యూనివర్సిటీ కావచ్చు, టీచర్స్ లేదా లెక్చరర్స్ లేదా ప్రొఫెసర్స్ లైవ్ క్లాసే చాలా ఇంపార్టెన్స్ ప్లే చేస్తుంది. ఈ మొబైల్ ఫోన్లో పీడిఎఫ్ అనేది మాత్రం అస్సలు మంచిది కాదు. ముఖ్యంగా యంగ్స్టర్స్కి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళకి మాత్రం వాళ్ళని ఫోన్ యూజ్ చేయడం మాత్రం అస్సలు కరెక్ట్ కాదు. అది నా ఒపీనియన్, పర్సనల్ ఒపీనియన్ అనమాట. అట్లా.
నేను బాచి అనే పేరు మీద గత నలభై ఐదు సంవత్సరాల నుంచి కార్టూన్లు గీస్తున్నాం. మాకు వచ్చిన వినూత్నమైన ఆలోచన ఏంటంటే, మేమందరం కలిసి కార్టూనిస్టులు అందరం కలిసి ఒక స్టాల్ పెడితే ఎలా ఉంటుంది. ఎందుకంటే కార్టూన్ ప్రాచుర్యం కోసం, కార్టూన్ అభివృద్ధి చేయడం కోసం ఇక్కడ అందరూ కార్టూనిస్టులు అందరూ, అలాగే రామకృష్ణ గారు, సరస్సు గారు, లేపాక్షి గారు, బాచి దాస్ గారు, కామేష్ గారు, ఇట్లా కాజప్రసాద్ గారు, రాగత పండు, అట్లా అందరూ కార్టూనిస్టుల పుస్తకాలు మాత్రమే ఇక్కడ దొరుకుతాయి. ఈ మొత్తం ఇక్కడ మన బుక్ బుక్ ఫెయిర్ మొత్తంలో కూడా కార్టూన్ల పుస్తకాలు ఇంక వేరే చోట ఇంకెక్కడ కూడా దొరకవు, మీకు ఈ ఒక్క చోట మాత్రమే దొరుకుతాయి. ఎందుకంటే కార్టూన్లు అంటే ఎంత ఇష్టం మీ అందరికీ తెలుసు. పాఠకులు ఏం చేస్తారంటే ముందు ఓ న్యూస్ పేపర్ తీసినా వీక్లీ తీసినా కార్టూన్లు తిరిగేసి చూస్తారు. కాబట్టి ఆ అన్ని కార్టూన్లు కంపైలేషన్ చేసి ఈచ్ కార్టూనిస్ట్ ఒక్కొక్క బుక్గా మేము తీసుకొచ్చాం. ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క కార్టూనిస్టు ఒక్కొక్క బుక్ తీసుకురావడం వల్ల ఇవన్నీ మా దగ్గర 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 ముప్పై రకాల ముప్పై మంది కార్టూనిస్టుల పుస్తకాలు మీకు ఇక్కడ ఒకే చోట దొరుకుతాయి, అందరికీ మీకు అందుబాటులో ఉంటాయి.
సార్, ఏంటిది ఈ చట్టం న్యాయం, ఈ స్టాల్ యొక్క ప్రత్యేకత ఏంటిది? అసలు ఎందుకు మీరు ఎప్పటి నుంచి పెడుతున్నారు బుక్స్?
హ్మ్. అంటే ఈ యొక్క చట్టం న్యాయం అనేది డిసెంబరు ఇరవై మూడున స్థాపించబడిందండి. ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు కూడా మేము ఒక సంవత్సరం అయిపోయింది. ఈ సంవత్సరం అయిపోయిన తర్వాత ఏంటంటే మేము సామాన్య మానవుడికి కూడా అందుబాటులో ఉండేటట్టుగా న్యాయ విజ్ఞానం ఏంటంటే ఇప్పుడు లా అంటే ఏంటంటే ప్రతి వాడికి తెలుసు లా అంటే. అసలు ఇప్పుడు లా అంటే ఏంటి చాలామంది భయపడిపోతుంటారు. ఈ భయపడిపోవడానికి కారణం ఏంటి? లా అంటే తెలియకపోవటానికి. అందుకని చెప్పి ఏం చేశారంటే వీళ్ళు సామాన్య మానవుడికి కూడా ఒక ఆరో తరగతి ఏడో తరగతి న్యాయ విజ్ఞానం కావాలి. ఆ న్యాయ విజ్ఞానం తెలుసుకోవడానికే ఈ పుస్తకం అందరికీ తెలుగులో పూర్తిగా వివరంగా తెలుసుకునేటట్టుగా పెట్టారన్నమాట ఈ పుస్తకం అది.
మేడం, జనరల్గా బుక్ ఫేర్ అంటే ఏదో రిటైర్మెంట్ ఉన్న రిటైర్మెంట్ అయిపోయినాక వచ్చి కొనుక్కునే వాళ్ళు వాళ్ళే ఎక్కువగా అట్లా వస్తుంటూ కనిపిస్తుంటారు. అంటే బుక్ ఫేర్కి రావాల్సిన అవసరం ఏముంది మేడం?
బుక్ ఫెయిర్‌లో దొరికే బుక్స్‌ని డిస్‌ప్లే చేయటమే ఒక ఒక విజ్ఞానం. అంటే I mean చె చెప్పాలంటే నాలెడ్జ్ గురించే చేస్తారు వాళ్ళు. అయితే పేరెంట్స్ అందరూ కూడా చెప్పాను కదా! ఈ ఈ ఈ టైప్ పేరెంట్స్ అంటే మా టైం మా టైంలో కాదు. మా టైంలో పిల్లల చేత చాలానే అది అది చదివితే అది బావుంటుందిరా, ఇది ఇలా ఉంటుందిరా. ఇప్పుడు ఏమన్నా అంటే రెండు రోజుల్లో వచ్చేస్తున్నాయండి, మేము అన్నీ కూడా దీంట్లో చదివేసుకుంటున్నామండి అని అంటున్నారు. నిజానికి దానిలో వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతున్నారా? దాన్ని మర్చిపోకుండా వాళ్ళు జ్ఞాపకం ఉంచుకుంటున్నారా? ఎవరికీ కూడా పేరెంట్స్ ఎవరికీ ఇంట్రెస్ట్ లేనప్పుడు మా బోటి వాళ్ళని చెప్పినా కూడా బెంగపడతాము మేము. మేము కొనుక్కుంటేనే ఇంటి నిండా పుస్తకాలు కొన్నాం, ఇంకా ఏం కొంటున్నావమ్మా అని అడుగుతున్నారు జనాలు.
మొత్తానికి ఇది హైదరాబాద్ బుక్ ఫేర్కి విద్యార్థులు అదేవిధంగా పుస్తక ప్రేమికులందరూ కూడా వారికి నచ్చిన పుస్తకాలను కొనుక్కొని వెళ్తున్నారు. మళ్ళీ వచ్చిన వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తామని, అదేవిధంగా ప్రతి ఏడాది కూడా తాము తప్పనిసరిగా వచ్చి ఇతరులకు కూడా చెప్తామని అంటున్నారు. ఇక మరి కొద్ది రోజుల పాటు మాత్రమే, అంటే ఈ తొమ్మిది నుంచి ఫిబ్రవరి తొమ్మిది నుంచి పంతొమ్మిది వరకు మాత్రమే ఈ బుక్ ఫేర్ అనేది కొనసాగుతుంది. సో ఇప్పటివరకైనా ఎవరైనా బుక్ ఫేర్ కనుక రాకపోతే ఈ మిగిలిన రోజుల్లో వాళ్ళు వచ్చి వాళ్ళ బుక్లను అన్నీ కొనుక్కోవాలని కూడా హైదరాబాద్ బుక్ ఫేర్కి సంబంధించిన సభ్యులు చెప్తున్నారు. కెమెరామ్యాన్ అఖిల్తో విశాల్, స్వతంత్ర న్యూస్.